Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇవాళైతే దేవీ నవరాత్రుల్లో మూడవ రోజండి, అన్నపూర్ణేశ్వరి అవతారం. అయితే అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులను కొలుస్తూ ఉంటారు. పరమశివుని సతీమణి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ భూమిపై మానవులు బతకడానికి తిండి, నీరు ఎంత ముఖ్యమైనవో అందరికీ తెలిసిందే కదా. అలాగే కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుంది. ప్రజలకు ఇప్పుడు సమృద్ధిగా ఆహారం అనేది దొరుకుతుంది. కాశీ అన్నపూర్ణ దేవికి సంబంధించి ప్రాముఖ్యంగా ఒక కథ ప్రచారంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటారు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ఎన్నో కష్టాలు పడతారు. ప్రజల కష్టాలను చూడలేక అమ్మ మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళ యొక్క ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్ష పాత్రను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి భిక్షగా వేయమని అడిగినట్టు చెప్తూ ఉంటారు.
ఆహారాన్ని
అప్పటి నుంచి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిను ఆనందకరీ వరభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్దూతాఖిల దోష పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రళయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి.
సో ఫ్రెండ్స్, ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. మనకి అన్నానికైతే లోటు అస్సలు ఉండదు. మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని, పిల్లల్ని చక్కగా చూసే తల్లి ఆ అన్నపూర్ణేశ్వరి. ఆమెని ఎప్పుడూ నిత్యం శృతిస్తూ ఉండండి. అందుకని ఎప్పుడు అన్నాన్ని అనేది పారవేయొద్దండి. వీలైతే ఆ మిగిలిన అన్నాన్ని ఎవరికైనా భిక్షగా వేయండి, తగిన పుణ్యాన్ని పొందండి. Thank you friends. ఇవాళకి ఇంతే అండి విశేషాలు. కథ విన్నారు కదా. రేపు లక్ష్మీ అవతారాన్ని రేపటి వీడియోలు. అంతవరకు సెలవు, నమస్కారం. వీలైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.